బాగుంది టిఫిన్, చాలా బాగుందన్న. ఒక్క నిమిషం పెట్టుకో తమ్ముడు. అబ్బా, బిగ్ బాస్లో నాగార్జున గారు తింటున్నారో లేదో తెలియదు, కంటెస్టెంట్లు తింటున్నారో లేదో ఎప్పుడు చూపించలేదు. కానీ మాకైతే మాత్రం టైంకి తిండి ఉండట్లేదు, టైంకి కాఫీ ఉండట్లేదు, టైంకి బిర్యానీ ఉండట్లేదు. ఏ సోదంత ఎందుకు. కానీ Bigg Boss Telugu eight day five third promo వచ్చిందండి. ఏంటి ఒకటి రెండు మూడు, అమ్మా సన్నంగా అయిపోతున్నాను. సరే సరే విషయానికి వచ్చేద్దాం. బిగ్ బాస్ హౌస్లో ఒక మంచి కామెడీ సెంటిమెంట్ చూసాం, గొడవలు పెట్టుకోవడం చూసాం. కానీ ప్రతి బిగ్ బాస్ మంచి స్టార్టింగ్ కామెడీ నుంచి స్టార్ట్ అయ్యి ఎండింగ్ ఏడైపోతుంది. ఈ ఏడుపులు ఈ గొడవలతోటి మనం అన్నీ చూసి ఉన్నాం. కానీ ఎంత ఉల్టా పుల్టా పేరు ఇప్పుడు పెట్టాలి చెప్పాలంటే నాగార్జున గారు. సో ఆదిత్య ఓం గారు నిజంగా శివాజీ గారిలా ఫీల్ అయిపోతున్నారు. శివాజీ గారు బాడీలో దూరిపోయినట్టు ఫీల్ అయిపోతున్నాడు. దర్జాగా సోఫాలో కూర్చుంటున్నాడు, ఆ పృథ్వీని పిలుస్తున్నాడు, ఏయో మంత్రాలు చేతబడులు ఏమైనా చేస్తున్నారు ఏంటి నాకేం అర్థం కావట్లేదు. సో మొత్తం చూసుకున్నట్టయితే ఒక పండగ వాతావరణం కనిపించింది. అక్కడ ఉన్నది ఐదుగురే కంటెస్టెంట్లు, మరి మిగతా వాళ్ళు ఎక్కడున్నారు బిగ్ బాస్ నాకు అర్థం కావట్లే. అసలు ఆ రోజు ఇక్కు తీసిన కాడి నుంచి మణికంఠని ఎక్కడ దాచారు, మిగతా వరంగల్ నుంచి వచ్చిన అబ్బాయిని ఎక్కడ దాచారు, అసలు ఏంటి ఏం జరుగుతుంది? ఏదో చేస్తారుగా మ్యాజిక్. వినాయక చవితి అయిపోయాక ఏదో ట్విస్ట్ ఇవ్వబోతున్నారు. వినాయక చవితి పండగ ప్రోమో వస్తుందా రావట్లేదా? సో ఇవన్నీ ఆలోచనలకి అనుమానాలకి నాకు ఒక చిన్న క్వశ్చన్ ఉంది. ఏంటంటే బిగ్ బాస్లో సరైన క్యాండిడేట్ ఎవరు, అలా లేడీస్లో సరైన క్యాండిడేట్ ఎవరు? నేనైతే మాత్రం ఒకటి ఫిక్స్ అయిపోయాను, నైన్కి అనుకుంటున్నాను. గేమ్లో కానీ చాలా ఫాస్ట్గా ఉంటుంది, మైండ్ ఆలోచనలో ఫాస్ట్గా ఉంటుంది, టాస్కుల్లో ఫాస్ట్గా ఉంటుంది, కానీ గొడవల్లో మాత్రం స్లో ఉంటుంది, ఎక్కువ మాట్లాడట్లేదు. కానీ ఈ మధ్యన అభయ్ మాత్రం బాగా రెచ్చిపోతున్నాడు. ఇవన్నీ చూసుకున్నట్టయితే నాకు అనిపించేది ఏంటంటే బిగ్ బాస్ నేను వచ్చేస్తాను, ఎందుకంటే నాకు చిరాకు వచ్చేస్తుంది ఇక్కడ రివ్యూలు అయ్యి చెప్పాలంటే నమ్మో ఓపిక ఉండట్లేదు. మీకేం చక్క అక్కడ లైవ్లో ఏదో ఏదో నడిపించేస్తారు, మాకు అలా కాదు. కంటెంట్ చూసుకోవాలి, అసలు ఏంటి ప్రోమోకి ప్రోమోకి సంబంధం ఉందో చూసుకోవాలి, లైవ్ అప్డేట్ చూసుకోవాలి. కళ్ళు అయిపోతున్నాయి, ఇంకేం చేయలేను నేను. సో ఇవన్నీ ఎందుకు కాదు, సీజన్ నైన్కి టెన్కి అందరూ అడుగుతున్నారు వెళ్తారా లేదని, వాళ్ళ కోసమన్నా వెళ్ళాలనిపించేస్తుంది. ఎందుకంటే ప్రతి వాడు వృత్తి ధర్మం కోసం మాట్లాడతాడు. రైతు బిడ్డ రైతు కోసం మాట్లాడాడు, విన్ అయ్యాడు. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ కోసం, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ కోసం ఏదో ఒకటి. కానీ ఒక్కొక్క వృత్తి పని చేసుకునేవాడిని బిగ్ బాస్ ఒక తాపి పని చేసుకునేవాడు, ఒక వడ్రంగి పని చేసుకునేవాడు, ఒక ఎలక్ట్రీషియన్, ఒక డ్రైవర్, అలా కొంతమంది ఫీల్డ్స్ ఉంటాయి చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా బిగ్ బాస్కి తీసుకొస్తే ఒక నిజంగా ఏదో సాధించాడన్న గొప్ప సంకల్ప బలం ఉంటుంది చెప్పాలంటే. అలాంటి టాస్క్లు ఇవ్వండి. మీరు ఒక మొన్న ఒక వీడియో బయట ఇచ్చారు, ఏంటంటే మన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ సోషల్ మీడియాకి నేను ఒక మంచి పండగ, ఒక మంచి న్యూస్ చెప్తున్నాను. మీకు నచ్చిన వీడియోస్ మంచి హ్యాష్ ట్యాగ్ తెలుగు ఎయిట్ అని చెప్పి టైప్ చేసి వీడియోస్ పంపించండి. ఒకవేళ నచ్చితే కనుక నేను బిగ్ బాస్ హౌస్లో వేస్తాను అన్నారు. సో ఇది కొత్తగా ఉందో చెప్పాలంటే, అది కూడా జనాలకి ఒక బూస్టింగ్ ఇచ్చినట్టు చెప్పాలంటే ఇంకా చేయాలి, మంచి మంచి కంటెంట్లు చేయాలని ఇంట్రెస్ట్ పుడుతుంది. సో అది చేశాక ఈరోజు ప్రోమో త్రీ గురించి మాట్లాడడానికి ఏమీ లేదు, డొల్ల సుత్తి సోది ఏమీ లేదు. ఆదిత్య ఓం గారికి ఏదో ఉన్నాడు కదా, ఏదైనా ఒక ప్రోమో కట్ వేద్దాం అన్నట్టుగా ఉందో తప్పించి ప్రోమోలో మ్యాటర్ లేదు. నాలుగు నవ్వులు, నాలుగు ఏకైకలు పక్కపక్కలు, ఆ ఆదిత్య ఓం గారు ఏదో చేతబడి ఇళ్ళలాగా అంటున్నాడు, ఇళ్ళలాగా అంటున్నాడు, ఏదేదో చేస్తున్నాడు. ఈ పృథ్వీ పాప సీరియల్లో చేసి చేసి డీసెంట్గా ఉండడం అలవాటు అయిపోయినట్టు ఉంది, ఇలా కూర్చుంటున్నాడు. సో నిఖిల్కి దానికి ఏదో కొంచెం రే ఆడ వదలరా బాబు, ఆడి దగ్గరికి వెళ్ళకరా పృథ్వీ వచ్చి వచ్చి సైక్ చేస్తున్నాడు. ఇవన్నీ చూడడానికి బాగున్నాయి. సో ఇవన్నీ వద్దు, టిఫిన్ చల్లారిపోతుంది భయ్, వెళ్తాను ఉంటానా. అయ్యయ్యో వీడియో కట్టడం మర్చిపోయాను.